తెలుగుదేశం పార్టీలో తీసివేతల సమయం కొనసాగుతుందా? వాస్తవానికి ప్రస్తుతం ఆ ప్రక్రియ ఇంకా మొదలు కాలేదు, కానీ ఆ కసరత్తు అయితే మొదలైంది అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ప్రధానంగా సీనియర్లకైతే మాత్రం ఖచ్చితంగా థ్రెట్ ఉంది అనేది ఆ పార్టీ నాయకులకు సైతం తెలుసు. ఎందుకంటే నారా Lokesh గారు ఖచ్చితంగా అక్కడ జూనియర్లను ప్రోత్సహిస్తున్నారు, యువతకు అవకాశం ఇవ్వాలి అనేది ఆయన ఆలోచన. అదే నేపథ్యంలో Chandrababu గారు నమ్ముకొని చాలామంది సీనియర్లే ఉన్నారు. అయితే పోలిట్ బ్యూరోలో సైతం సీనియర్లను పక్కన పెట్టి యువతకు అవకాశం ఇవ్వాలి, యువతను ఎంకరేజ్ చేయాలని ఆలోచన చేస్తున్నారట నారా Lokesh. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఆయనకి పూర్తిగా పార్టీ బాధ్యతలు అప్పచెప్పినప్పుడు జరుగుతాయి. ప్రస్తుతం అయితే ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆయన ఖచ్చితంగా జాతీయ అధ్యక్షుడిగానో, ముఖ్యమంత్రి అయిపోయి వర్కింగ్ ప్రెసిడెంట్గానో పార్టీ బాధ్యతలు త్వరలో తీసుకోబోతున్నారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సీనియర్లు అయితే థ్రెట్ ఫీల్ అవుతున్నారు. సీనియర్లు అయితే బాబుగారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారట, ఏంటి మా పరిస్థితి రేపని. అయితే పార్టీ భవిష్యత్తు కంటే ముఖ్యం కాదు, ఇప్పుడు ఇంకా యువతకు అవకాశం ఇవ్వాలి, యువతను పార్టీలో తీసుకోవాలి, నారా Lokesh గారికి ఇంకా బాధ్యతలు అప్పచెప్పాలని ఆలోచిస్తున్న నేపథ్యంలో నేపథ్యంలో బాబు గారు కూడా ఇండైరెక్ట్గా ప్రస్తుతం అధికారంలో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, సీనియర్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పనితీరు మీద ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారట. ఆ రిపోర్ట్లు వాళ్ళు ముందు పెడుతున్నారట. పెట్టి మీ పనితీరు ఎలా ఉంది, మిమ్మల్ని ఎలా కొనసాగించాలి చెప్పండి అని అడుగుతున్నారట. మీరే చెప్పండి మిమ్మల్ని ఎలా కొనసాగించాలి అని చెప్పేవాళ్ళు చెప్తున్నారట, మా పనితీరు మార్చుకుంటా, మాకు ఇంకో అవకాశం ఇవ్వండి అని. చెప్పలేని వాళ్ళు ఇంకా మౌనంగా ఉంటున్నారట. వాళ్ళకి అర్థమైపోతుంది ఇంకా భవిష్యత్తులో నాకు ఇక్కడ చోటు ఉండదు అనేది. ఓకే, రాజకీయంగా వాళ్ళు ఉంటారా, ఎలా నిర్ణయం తీసుకుంటారని తర్వాత సంగతి. కాకపోతే ఈ తీసివేతల క్రమంలో ఖచ్చితంగా సీనియర్లకే ఎక్కువ థ్రెట్ ఉండబోతోంది అనేది. అయితే వాళ్ళకి వాళ్ళే మారతారా, వాళ్ళకి వాళ్ళే సర్దుకుని సైలెంట్గా ఉంటారా? ఎందుకంటే ఎలాగా మళ్ళీ కూడా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది కాబట్టి వేరే పార్టీలోకి వెళ్ళే ఛాన్స్ లేదు. అలాగని ఇక్కడ ఉన్నా సరే ఇంతకుమించి ప్రాధాన్యత ఉండదు, బయటికి వెళ్ళి ఎలాగా ఉండలేరు కాబట్టి ఇంకా సైలెంట్గా ఉండండి, పార్టీకి సపోర్ట్ చేయండి అనే ధోరణిలో ముందుకెళ్తున్నారట. మరి ఈ తీసివేతల కార్యక్రమం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటనేది చూడాలి.